రోజా ఎంతో తెలివిగా చామంతి దగ్గర నుండి రాజమణిహారాన్ని కొట్టేస్తూ, ఇది మా సంస్థానానికి చెందింది కాబట్టి ఇది నా దగ్గర మాత్రమే ఉండాలి అంటూ ఆ మణిహారాన్ని మెడలో ముందుగా వేసుకుంటుంది. మెడలో వేసుకోగానే అమ్మవారి వల్ల రోజా మెడ నిండా కూడా మంటలు వస్తూ ఉంటాయి. ఈ మంటలు భరించలేకపోతున్నాను అని చెప్పి రోజా అంటూ ఉంటే అరుణ్ ఆ హారాన్ని తీయటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇకప్పుడు అరుణ్ చేతికి కూడా మండుతున్నట్టుగా అనిపిస్తూ ఉండడంతో అప్పుడు అత్తయ్య మీరైనా ఒకసారి ట్రై చేయండి, ఈ మణిహారాన్ని నా మెడలో నుండి తీయండి అత్తయ్య అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. అప్పుడు నాకు కూడా మండితే ఎలా అని చెప్పి రమాదేవి కంగారు పడిపోతూ, చామంతి తన మెడలో నుండి ఆ హారాన్ని నువ్వే తీయ అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ దుర్గమ్మ తల్లి శాంతించమ్మ అంటూ అమ్మవారికి మనసులో దండం పెట్టుకొని చామంతి ఆ రాజమణిహారాన్ని రోజా మెడలో నుండి తీస్తుంది. ఇక ఆ తర్వాత రోజా దీన్ని సేఫ్గా నా దగ్గరే పెట్టుకుంటాను అత్తయ్య అని చెప్పి హారం తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో చామంతి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఈ రాజమణిహారాన్ని దాని దగ్గర నుండి మళ్ళీ నేను ఎలా తీసుకోవాలి అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఆ రాజమణిహారాన్ని వేసుకోవడానికి అది అర్హురాలే కాదు. అటువంటప్పుడు దాని దగ్గర ఆ హారం ఉండడం ఏంటి? ఎలాగైనా సరే ఆ రాజమణిహారాన్ని దాని దగ్గర నుండి తీసుకోవాలి అని చెప్పి చామంతి అనుకుంటుంది. మరోవైపు చంద్రిక ప్రేమ్ని గదిలోకి తీసుకుని వెళ్తుంది. బాబు ఒక్కసారి మీ గాయాన్ని చూపించండి అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ తన గుండెల మీదున్న గాయాన్ని చంద్రికకు చూపిస్తూ ఉంటాడు. అది మొత్తం కూడా మానిపోవడంతో చామంతి చంద్రిక ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. చంద్రిక ప్రేమ్తో, బాబు చామంతి మీ గాయాన్ని నయం చేసేసింది బాబు అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటే, నా గుండెల మీదైనా గాయాన్ని తను మాన్పించగలిగిందేమో కానీ నా గుండె లోతుల్లో అయిన గాయాన్ని మాత్రం తను ఎప్పటికీ మాన్పలేదు చందు అని చెప్పి ప్రేమ్ ఎంతో బాధగా అంటూ ఉంటాడు. ప్రేమ్ మాటలకి చామంతి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. బాబు దయచేసి అలా అనకండి బాబు, మీరు అలా అంటూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది అని అంటూ ఉంటే, నీకు కూడా బాధేస్తుందా? మనుషుల జీవితాలతో ఆడుకోవడం నీకు అలవాటే కదా, మరి అటువంటప్పుడు నువ్వు బాధపడితే ఎలా? వెళ్ళు, వెళ్ళి నీకు ఇష్టమైన వాడిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. చామంతి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అలా చామంతి ఏడుస్తూ ఒక దగ్గరకు వచ్చి నిలబడగానే అక్కడికి రోజా వస్తుంది. ఏంటే చాలా తెలివిగా ఆ రోజు ఉపేంద్ర దగ్గర నుండి హారాన్ని కొట్టేసి ఏమీ తెలియనట్టుగా బాగానే మేనేజ్ చేశావు అని చెప్పి అంటూ ఉంటే, చూడు, మర్యాదగా ఆ రాజమణిహారం నాకు ఇవ్వు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. నా దగ్గర హారం చూసి ఎంత పెద్ద కట్టు కదా అల్లావే అని చెప్పి చామంతి అంటూ ఉంటే, అల్లకపోతే మరి ఏం చేయమంటావో? నువ్వు ఎలాగైతే ఉపేంద్ర దగ్గర నుండి ఆ హారాన్ని కొట్టేశావో నేను కూడా అంతే తెలివిగా నీ దగ్గర నుండి ఆ హారాన్ని కొట్టేశాను. అయినా ఆ రాజమణిహారం ఒక అర్హత ఉన్న వాళ్ళ దగ్గరే ఉండాలి. అది నా దగ్గర ఉంటే దానికి ఉండే వాల్యూ వేరు, నీలాంటి పని మనుషుల దగ్గర ఉంటే దానికి ఉండే వాల్యూ వేరు అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. చూడు, ఇందాక ఆ రాజమణిహారం నువ్వు మెడలో వేసుకుంటే ఏం జరిగిందో చూసావు కదా, అది నీకున్న అర్హత. నా చేతులతో నేను రాజమణిహారం తీసినా కూడా ముట్టుకున్నా కూడా నాకు ఏమీ కాలేదు. అంటే ఆ అమ్మవారి అనుగ్రహం నా మీద ఉన్నట్లే కదా. చూడు, ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో. నువ్వు ఇలాగే నీకు చెందని దానికోసం ఆశపడ్డావంటే ఎప్పటికైనా జరిగేది నీ పతనమే అని చెప్పి చామంతి రోజాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ రాజమణిహారం ఎప్పటికైనా జమీందారు గారి మనవరాలికి చెందాల్సిందే అని చామంతి అంటూ ఉంటే, నువ్వేంటే ఇంకా ఆ జమీందారు గారి మనవరాల గురించి ఆలోచిస్తున్నావు? అసలు అది ఎవరో ఎక్కడుంటుందో ఎవరికీ తెలీదు. మరి అటువంటప్పుడు ఇంకా ఈ హారాన్ని తనకు అప్పగించాలని నువ్వు ఎలా ఎదురు చూస్తున్నావో అని చెప్పి రోజా, అప్పటి వరకు ఆ మణిహారం అయితే నా దగ్గరే ఉంటుంది, అది వచ్చినప్పుడు చూసుకుందాము, అది రానంత వరకు అసలైన జమీందారు గారి మనవరాల్ని నేనే, నువ్వు కూడా ఇదే కంటిన్యూ చేయంటూ రోజా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దుర్గమ్మ తల్లి, చూసావు కదా మా అక్క తనకు చెందని దానికోసం ఎలా ఆశపడుతుందో. త్వరగా ఆ జమీందారు గారి మనవరాలెవరో తెలిసేలాగా నువ్వే చేయి తల్లి. ఈ రాజమణిహారాన్ని తన చేతుల్లో పెట్టేస్తే నా బాధ్యత పూర్తవుతుంది అని చామంతి అమ్మవారికి దండం పెట్టుకుంటుంది. ఇక రాత్రిపూట అందరూ పడుకున్న తర్వాత చామంతి చిట్టితో, చిట్టి, ఎలాగైనా సరే ఆ రాజమణిహారాన్ని రోజా దగ్గర నుండి తీసేసుకోవాలి, నువ్వే నాకు సాయం చేయాలి అని అంటూ ఉంటే తప్పకుండా చామంతి అని చిట్టి అంటూ ఉంటాడు. ఇక రాత్రిపూట రోజా అరుణ్ తమ గదిలో నిద్రపోతూ ఉంటారు. ఆ రాజమణిహారాన్ని రోజా లాకర్లో పెట్టి ఉంచడంతో చిట్టి సాయంతో లాకర్ ఓపెన్ చేసి చామంతి ఆ రాజమణిహారాన్ని తీసేసుకుంటుంది. ఇక ఇంతలో ఏదో సౌండ్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. సార్, ఏదో సౌండ్ వచ్చినట్టు అనిపించింది అని రోజా అరుణ్ణి కూడా నిద్రలేపుతుంది. ఎవరో దొంగలు పడ్డట్టున్నారు అని రోజా కంగారు పడిపోతూ ఉంటే, చిట్టి మనం వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అంటూ చామంతి చిట్టితో పాటు అక్కడి నుండి ఎస్కేప్ అవుతుంది. లైట్స్ వేసి చూసేసరికి అక్కడ ఎవరూ కూడా ఉండరు. లాకర్ ఓపెన్ చేసి ఉంటుంది. ఇక దాంతో రోజా రాజమణిహారాన్ని చెక్ చేసుకుంటుంది. ఇదేంటి రాజమణిహారం కనిపించడం లేదు, మళ్ళీ ఎవరు దొంగిలించుంటారు అని రోజా ఆలోచిస్తూ ఉంటే ఒకవేళ చామంతి పనిచేసిందేమోనని చామంతిని రమాదేవిని అనుమానిస్తూ ఉంటుంది. చామంతి వెంటనే ఆ మణిహారాన్ని చిట్టికి ఇచ్చేసి, చిట్టి నువ్వే దీన్ని ఎలాగైనా సరే దాచిపెట్టాలి, నీ దగ్గర నుండి తర్వాత తీసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే ఓకే చామంతి అంటూ ఆ హారాన్ని తనే దాచిపెడతాడు. ఆ తర్వాత రోజా పెద్ద గొడవ చేస్తూ, సార్ నాకెందుకో ఈ చామంతి మీదే అనుమానంగా ఉంది అని అంటూ ఉంటే, అమ్మ ఏం మాట్లాడుతున్నారమ్మా మీరు, నేనెందుకు రాజమణిహారాన్ని దొంగిలిస్తాను, అసలు మీరు లైట్స్ వేసి దొంగ దొంగ అని కేకలు వేయడంతోనే నేను ఇక్కడికి వచ్చాను అని చామంతి అంటూ ఉంటుంది. కావాలంటే నా గదంతా కూడా వెతకండి, ఒకవేళ నిజంగా రాజమణిహారం నా దగ్గర దొరికితే ఇప్పుడే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని చామంతి అంటూ ఉంటుంది. ఇక అలా రోజా అరుణ్ ఇద్దరూ కలిసి చామంతి గదంతా వెతికినా ఎక్కడ కూడా మణిహారం కనిపించదు. మరి ఇది దొంగిలించి ఉండకపోతే ఎవరు దొంగిలించుంటారు? ఈ రమాదేవి దొంగిలించి ఉంటుందా? ఇప్పుడు నేను తనని అనుమానిస్తే సార్కి నా మీద కోపం వస్తుందేమో అని చెప్పి రోజా ఏం చేయాలో అర్థం కాక కంగారు పడిపోతూ ఉంటుంది. ఇకప్పుడు రమాదేవి, రోజా నిన్న ఉపేంద్రే స్వయంగా నీ కాళ్ళు పట్టుకున్నంత పనిచేసి రాజమణిహారాన్ని నీ చేతిలో పెట్టి వెళ్ళిపోయాడని చెప్పావు. మరి ఉదయం నీ చేతికి వచ్చిన రాజమణిహారం సాయంత్రానికి సాయంత్రం అలా ఎలా మిస్ అవుతుంది రోజా? అయినా అంత విలువైన హారం నీ దగ్గర ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి కదా, అందుకే చెప్పాను అది నా దగ్గర ఉంటేనే సేఫ్గా ఉంటుందని. ఈసారి ఆ రాజమణిహారం దొరికితే మాత్రం అది ఖచ్చితంగా నా దగ్గరే పెట్టుకుంటాను, నేనే దాన్ని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఎలాగైనా ఆ హారం ఎవరు తీశారో నేను కనిపెడతాను అని చెప్పి రమాదేవి, అసలు ఎవరు తీసుంటారు ఆ హారాన్ని? ఒకవేళ నాకు తెలియకుండా జగదీష్ అన్నయ్య ఏమైనా తీసుంటాడా? నాకులాగే మొదటి నుండి అన్నయ్య కూడా ఆ మణిహారం మీద ఒక కన్నుంది అని చెప్పి రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత రమాదేవి జగదీష్తో, అన్నయ్య ఆ హారాన్ని నువ్వే తీసుంటావు కదా, ఆ హారాన్ని నాకు ఇచ్చేసి, నాకు తెలుసులే నువ్వే తీసుంటావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా? అయినా దొంగతనమైనా మర్డర్ అయినా మనమిద్దరం కలిసి చేయడం మనకి మొదటి నుండి అలవాటు. అటువంటిది నీ సాయం లేకుండా ఆ హారాన్ని దొంగిలిస్తానని అలా ఎలా అనుకున్నావు రమా? ఆ హారాన్ని నేను తీయలేదు అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. నువ్వు కూడా తీయకపోతే మరి ఎవరు తీసుంటారు అని చెప్పి రమాదేవి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ హారాన్ని వెతికి పట్టుకొని నా చేజిక్కించుకోవాలి అని రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. ప్రేమ్ గాయం మానిపోయినప్పటికీ తను తిండి తిప్పలు మానేయడంతో ప్రేమ్కి భోజనం తినిపించడానికి చంద్రిక నానా అవస్థలు పడుతూ ఉంటుంది. ప్లీజ్ బాబు, ఉదయం నుండి మీరేం తినలేదు, దయచేసి నా కోసం ఈ ఒక్కటి తినండి అంటూ చంద్రిక ప్రేమ్ని ఎంతగానో బతిమలాడుతూ ఉంటే, వద్దు చందు ప్లీజ్, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో, నాకు ఏం తినాలని లేదు అని ప్రేమ్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక దాంతో అది చూసి చామంతి, బాబు ప్లీజ్ బాబు, నా కోసం దయచేసి కొంచెం తినండి అని అంటూ ఉంటే, నేను చస్తే నీకెందుకు, బతికితే నీకెందుకు, అసలు నేను ఏమైపోతే నీకెందుకు, నన్ను వద్దనుకున్నావు కదా, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి ప్రేమ్ చామంతి మీద మండిపడుతూ ఉంటాడు. ఇక అలా ప్రేమ్ తిండి తిప్పలు మానేయడంతో చామంతి కూడా ప్రేమ్ గురించి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. రాత్రిపూట రమాదేవి జగదీష్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మొత్తానికి భలే ప్లాన్ చేసి చామంతికి గుణకి పెళ్లి సెట్ చేశావు, నెక్స్ట్ ఏం చేయబోతున్నావని జగదీష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి చామంతిని బ్లాక్మెయిల్ చేసి గుణతో పెళ్లి ఫిక్స్ చేశాను, ఆ పెళ్లి జరిగినప్పటికీ రామచంద్రని లేపేయబోతున్నాను అని చెప్పి రమాదేవి జగదీష్కి చెబుతూ ఉంటే అప్పుడే నిద్ర పట్టక అటువైపుగా వచ్చిన ప్రేమ్ వాళ్ళ మాటలు వినేస్తాడు. ఇక రమాదేవి కుట్ర తెలుసుకున్న ప్రేమ్, చామంతిని అమ్మ ఇంత దారుణంగా మోసం చేస్తుందా అంటే చామంతి నా ప్రేమను కాదనడానికి కారణం అమ్మేనా? తన తండ్రిని చంపేస్తానని బెదిరించి అమ్మ చామంతికి గుణకి పెళ్లి చేయాలనుకుంటుందా, తన జీవితాన్ని నాశనం చేయాలనుకుంటుందా అని చెప్పి చామంతిని అపార్థం చేసుకున్నానంటూ ప్రేమ్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత నిద్రపోతున్న చామంతి దగ్గరికి ప్రేమ్ పరిగెత్తుకుంటూ వస్తాడు. చామంటూ తనని ప్రేమగా పిలుస్తాడు. చామంతి ఒక్కసారిగా లేచి కూర్చొని బాబు అని అంటూ ఉంటే ప్రేమ్ చామంతిని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. సారీ చామ్, నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, ఎందుకు నువ్వు నన్ను కాదన్నావో నాకు కారణం తెలిసింది అని చెప్పి ప్రేమ్ ఏడుస్తూ ఉంటే చామంతి కూడా ఏడుస్తూ ఉంటుంది. పద చామ్, వీళ్ళందరికీ దూరంగా మనం ఎక్కడికైనా దూరంగా పారిపోదామని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు చామంతి ఎక్కడికైనా వెళ్తాం బాబు, అక్కడ నా తండ్రి ప్రాణాలు ఆపదలో ఉన్నాయి అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. మీ నాన్నగారికి ఏం కాకుండా నేను చూసుకుంటాను అంటూ, ఇప్పటి వరకు ఈ విషయం నాన్నకు చెప్పకుండా నేను తప్పు చేశాను, ఇప్పుడే వెళ్ళి నేను నాన్నకు చెప్తానంటూ ప్రేమ్ హర్ష దగ్గరికి వెళ్ళి, నాన్న నేను ప్రేమించింది మరెవరినో కాదు చామంతిని, మీరే మా పెళ్ళి ఎలాగైనా సరే జరిపించాలి. ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మకు తెలియకూడదు. అమ్మకు తెలిస్తే చామంతి వాళ్ళ నాన్నగారి ప్రాణాలకు ప్రమాదం. ఆయన్ని కూడా మీరే కాపాడాలి, మీరు మాత్రమే కాపాడగలరు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో హర్ష, తప్పకుండా ప్రేమ్, మీ ఇద్దరి పెళ్ళి నేను జరిపిస్తాను, రేపు ఉదయమే గుడిలో మీ పెళ్ళి అని చెప్పి హర్ష ప్రేమ్కి చెబుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రోజు ఉదయాన్నే చంద్రిక హర్ష ఇద్దరు కూడా గుడిలో ప్రేమ్కి చామంతికి పెళ్లి జరిపిస్తారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.